ఆడవారి బ్యాగ్లో, అమ్మాయి బ్యాగ్లో మేకప్ కిట్ కన్నా ఫస్ట్ మెయిన్ ఉండాల్సిన ప్రోడక్ట్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదైతే చాలా యూజ్ఫుల్. ప్రతి ఒక్క లేడీ అయినా సరే, అమ్మాయి అయినా సరే, ఎక్కడికైనా సింగిల్గా బయటికి వెళ్ళిన టైంలో ఇది అయితే మన దగ్గర ఉండాల్సిన ప్రోడక్టు. దీని పేరు సెల్ఫ్ డిఫెన్స్ పెప్పర్ స్ప్రే. దీని పేరులోనే ఉంది సెల్ఫ్ డిఫెన్స్ అని. ఇది క్యారీ చేయడం అయితే చాలా ఈజీ, దీన్ని వాడడం కూడా చాలా ఈజీ. ఈ పెప్పర్ స్ప్రే ఫ్లేవర్ ఎలా ఉంటుందంటే 100 మిరపకాయలు దంచితే ఎంత ఘాటు ఉంటుందో అంతకన్నా ఎక్కువ ఘాటుగా ఉంటుంది, చాలా ఘోరంగా ఉంటుంది దీని ఫ్లేవర్ అయితే. ఎవరి నుంచి అయినా మనకు ప్రమాదం ఉంది అన్న సమయంలో వారిపైన ఈ స్ప్రే చేయడం వల్ల ఫస్ట్ అయితే కళ్ళు చాలా ఘోరంగా మండుతాయి, తర్వాత ఊపిరాడదు, విపరీతమైన దగ్గు వస్తుంటుంది. వాళ్ళు ఆ ప్రాబ్లం నుంచి బయటపడేలోపు మనం వాళ్ళ నుంచి అయితే తప్పించుకొని బయటపడవచ్చు. మీరు పక్కన ఉన్నా లేకున్నా సరే మీకు ఇష్టమైన వాళ్ళు సెక్యూరిటీగా ఫీల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. కుదిరితే ఇలాంటి స్ప్రే ఒకటి ఇచ్చి జాగ్రత్తలు చెప్పి పంపించండి బయటికి, అమ్మాయిలకైనా సరే ఆడవారికైనా సరే.